కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినటువంటి అభివృద్ధి పనులన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు తన ఖాతాలో వేసుకుంటున్నాడు, చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చోర్ చేస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అదే కారుమూరి వెంకటరెడ్డిని ఒక స్ట్రైట్గా అడుగుతున్నా, అసలు ఏందిరా మీకున్న క్రెడిట్? ఒరే ఒక్క మాట కరెక్టు చెప్పురా, సిగ్గుండాలి కనీసం నువ్వు మాట్లాడటానికైనా, ఆత్మ గౌరవంతో మాట్లాడాలి. అరే ఎంతసేపు ఉన్నా భోగాపురం ఎయిర్పోర్టు చంద్రబాబు నాయుడు టైంలో భోగాపురం ఎయిర్పోర్ట్కి మొత్తం అనుమతులు తెచ్చుకుంటే మీరు ఢిల్లీకి కేంద్రానికి లేఖ రాశారు, భోగాపురం ఎయిర్పోర్ట్ వద్దు, విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఉంటే మళ్ళీ భోగాపురం ఎయిర్పోర్ట్ దేనికి అని చెప్పేసి ఆ రోజు మీరు దీని మీద పెద్ద ఎత్తున భోగాపురం ఎయిర్పోర్ట్ని ఆపేయాలి, భూసేకరణతోటి చంద్రబాబు నాయుడు గారు తన బినామీలకు దోషి పెడుతున్నాడని చెప్పేసి మీరు పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేశారు. సిగ్గు లేకుండా మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చోరు చేస్తున్నాడు, క్రెడిట్ చోరు చేస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అరే నిన్న ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క కంపెనీ వచ్చినా అది మా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు, మా జగన్మోహన్ రెడ్డి గారు కట్టాలి, మా జగన్మోహన్ రెడ్డి గారితో ఎంఓలు గురుచుకున్నారు, మా జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే కార్యరూపం దాల్చాయి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిని చెప్పుకోలేకపోయారు. నాకు అర్థం కావట్లేదు, నువ్వు అంత గత ఐదేళ్ళు ఏం పీకేవరా వెంకటరెడ్డి? మీ జగన్మోహన్ రెడ్డి తయారు చేసిన భూమి భూములకి బ్రిటిష్ ఎంపైర్ లాంటి కంపెనీలకి సీసా మూతలు తీస్తా కూర్చున్నావా నువ్వు? నాకు అర్థం కాలే నువ్వు ఏం మాట్లాడుతున్నావో. కనీసం దిమాకన్నా ఉందా? కొంచెమన్నా బుర్రా గట్ట ఉండి ఆలోచన చేస్తున్నావా? లేకపోతే నేనేం మాట్లాడినా ఏమవుతుందిలే, మార్కెట్లో చలామణి అవుతుంది, నన్ను ఎవడు పట్టించుకుంటాడులే, నేనేదో ఒకసారి అరెస్ట్ అయ్యాయి ఏమంటే బయటకు వచ్చేసాను కాబట్టి నేను ఏదైనా వాగొచ్చులే అని చెప్పేసి అనుకుంటున్నావా? మీరు జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ని ఎవ్వడు కూడా సొంతం చేసుకోలేడు. అందు కొన్ని ఉన్నాయి, అవి తెలుసుకోవాలి ఫస్ట్ నువ్వు. ఆయన క్రెడిట్ని రీచ్ అవ్వాలంటే చాలా కష్టం. అందులో ముఖ్యమైన విషయం చెప్తా, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దేశ చరిత్రలో ఇంతవరకు ఎవ్వరు కూడా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కిట్ఫో ద్వారా కోట్ల రూపాయల్ని వెనకేసుకున్నటువంటి ఏకైక వ్యక్తి భారతదేశ చరిత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత అవినీతి ఆరోపణలు వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి కాకముందే అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ క్రెడిట్ ఎవరికి రాదు, దాన్ని ఎవరు కూడా చోరు చేయలేడు కూడా, దాన్ని దొంగతనం చేయడానికి కూడా ఎవరికి రాదు. అట్లాగే పదకొండు ఈడీ కేసులు, అట్లాగే పదహారు సిబిఐ కేసులు ఉన్నటువంటి, ఏ మనీ లాండరింగ్ కేసులు ఉన్నటువంటి వ్యక్తి భారతదేశ చరిత్రలో జనగణమన కూడా పాడలేక కేసు నమోదైనటువంటి ఏకైక వ్యక్తి బహుశా భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకెవ్వరు లేరు. ఇది వాస్తవ విషయం. భారతదేశ చరిత్రలోనే జనగణమన పాడడం చేతగాక కేసు నమోదైన ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన క్రెడిట్ ఎవరు చోరు చేయలేరు, దానివల్ల ఎవరి వల్ల కాదు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఇంకా గట్టిగా మాట్లాడితే స్కీములు పెట్టి స్కాములు చేయటంలో వైఎస్ కుటుంబాన్ని మించినటువంటి క్రెడిట్ ఇంకెవరికి లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడితే షెల్ కంపెనీలు పెట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారిని మించినటువంటి టాలెంట్ ఎవరికి లేదు. అట్లాగే ఇంకా బాగా మాట్లాడితే అధికారాన్ని అడ్డం పెట్టుకొని సాక్షి ఛానల్స్కి కోట్ల రూపాయల యాడ్లు అడ్వర్టైజ్మెంట్లు అక్రమంగా దోచిపెట్టడంలో జగన్మోహన్ రెడ్డిని మించినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డిని మించినటువంటి ఆర్థికవేత్త, అటువంటి క్రెడిట్ ఇంకెవరు కొట్టలేరు. ఇలాంటివి చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారి లెవెల్ ఎవరు రీచ్ అవ్వలేరు. నేను కూడా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి రీచ్ లెవెల్ రీచ్ అవ్వాలంటే మామూలుగా చెప్తున్నా, మనం అన్నీ వదులుకొని ఉండాలి. అంటే సిగ్గు శరం అన్నీ వదిలేసుకోగలిగితేనే మనం వాటిని సర్వే అవ్వగలుగుతాం. ఇంకా చెప్పాలని అంటే why not one seventy five అని పదకొండు సీట్లకు బొక్క బోర్ల పడ్డటువంటి వ్యక్తి భారతదేశ చరిత్రలో ఎవరు లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే నూట యాభై ఒక్క సీట్ల నుంచి మధ్యలో ఐదు తంతే పదకొండు సీట్లు వచ్చాయి. ఇంకా అది ఎవరికి కూడా రాదు, అది అదొక పెద్ద క్రెడిట్ విషయం. ఇంకా బాగా గట్టిగా చెప్పాలి అని అంటే నా అక్క చెల్లెళ్ళు నా అక్క చెల్లెళ్ళు అని తిరిగితే ఆ అక్క చెల్లెళ్ళే ఓటు వేయకుండా పోటు పొడిచారనేది వాస్తవ విషయం. ఆ క్రెడిట్ ఇంకెవరికి రాదు. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి చాలా ఉన్నాయి. జే బ్రాండ్లు తయారు చేయటాలు, ఇసుక తయారు ఇసుక తరలించటాలు, మర్డర్లు చేయటాలు, మర్డర్లు చేసిన తర్వాత ఆ విట్నెస్ని ఆ పైకి పంపించటాలు, ఇలాంటివి అసలు ఇంక చెప్పుకోవాలి. అలాంటి క్రెడిట్, అలాంటి ఆలోచన, అలాంటి థాట్స్ బహుశా ఇంకెవరికి కూడా రాదు. అలాంటి అలాంటివి ఏమైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి సరిపోతాయి. మీరు ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రాజెక్ట్ కట్టాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రాజెక్టుకి ఎంఓ గుర్చుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఎంఓలు గుర్చుకొని కార్యరూపం దాల్చి, ఇవన్నీ మనం నిద్రపోయేటప్పుడు కళ్ళగంటానికి బాగుంటాయి. కానీ కళ్ళెదుట మాట్లాడితే మొహం మీద ఊస్తారా వెంకటరెడ్డి, ఎక్కడా మాట్లాడమాక. జగన్మోహన్ రెడ్డి పెట్టే కంపెనీలు ఏందో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ వాల్యూ ఏందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ వాల్యూ అంటే బూమ్ బూమ్లు, బ్రిటిష్ ఎంపైర్లు, హైదరాబాద్ విస్కీ, ట్రిపుల్ ఫైవ్ ఇలాంటి కంపెనీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్కి బ్రాండ్ లాంటివి. కానీ ఒక్క విషయం మాత్రం ముఖ్యమైన విషయం నేను చెప్తున్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరు కూడా బీట్ చేయలేడు. ఎందుకో తెలుసా? కేంద్రానికి వెళ్తాడు, తలుపులేస్తాడు, లోపల ఏం మాట్లాడుకున్నా తెలియదు, బయటకు వస్తాడు, చిలక నవ్వు నవ్వి వెళ్ళిపోతాడు. అటువంటి ఆలో అట్లా అట్లాగా ఎవ్వరు నా నాకు తెలిసినంతవరకు ఎవరు చెయ్యరు అట్లాగా. ఒక్క జగన్మోహన్ రెడ్డికి అది సూటబుల్ అయింది. ఒక్క జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనే అట్లా సూటబుల్గా ఉంది. ఇక మాట్లాడితే మా అన్న పులి, మా అన్న పులి, మా అన్న ఆలోచన ఏంటి అసలు నాకు అర్థం కావట్లా. కనీసం బుర్రన్నా ఉందా? నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నానే, ఇలాంటి మాటలు మాట్లాడితే జనాలు నన్ను ఎగతాళి చేస్తారు. మేము భోగాపురం ఎయిర్పోర్ట్ మేమే కట్టామంటాం, లేకపోతే లూలులతోటి లూలు మార్ట్స్ మేమే కట్టామంటారు, అదాని డేటా సెంటర్ మేమే తెచ్చామంటారు, అదే గూగుల్ డేటా సెంటర్గా మారిందంటారు. పిచ్చోళ్ళు లెక్కని చూస్తున్నారు రా బాబు. మీకు టాబ్లెట్లు వేసినా కూడా మైండ్కి మైండ్కి మెడిసిన్ లేదని చెప్పి ప్రజలు డిసైడ్ అయిపోయారు. అదే కారుమూరి వెంకటరెడ్డి, రేపు నేను ఒకటి చెప్తున్నా విను, రేపు మళ్ళీ మీరు ఇలాగే మీడియా ముందుకు వచ్చి ఇలాంటి సొల్లు మాటలు చెప్తుంటే ప్రజలు ఏమనుకుంటారంటే, అరే ఒక కామెడీ పీస్ గాడు వచ్చాడురా, ఒక కమీడియన్ గాడు వచ్చాడురా, వీడు ప్రతి దానికి రియాక్ట్ అవుతున్నావు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ల్యాప్టాప్ పట్టుకొని ఐప్యాడ్ పట్టుకొని ఇట్లాగా ఇట్లా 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 అనుకుంటా చేస్తున్నావు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నీకు చెప్పేది ఒకటే విషయం, మీ జగన్మోహన్ రెడ్డి ఎంబో గుడుచుకొని మీ జగన్మోహన్ రెడ్డి కార్యరూపం దాల్చి వంద శాతం పూర్తి చేసిన కంపెనీలు ఏమన్నా ఉంటే టకా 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 అని ఒక ఒక పది కంపెనీల పేర్లు చెప్పరా. పోనీ ఎంబోలు గుర్చుకొని కార్యరూపం దాల్చి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ చేసిన కంపెనీలు ఒక్క పదిహేను కంపెనీలు టక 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 మన సమాధానం చెప్పురా. అరే వద్దురా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా వద్దురా, ఎంఓ గుర్చుకొని ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ చేసినటువంటి కంపెనీలు ఒక్క ఇరవై కంపెనీలు కానీ లేకపోతే ఒక్క ఐదు కంపెనీలు ఉంటే టకా టకా మన శబ్దం చెప్పురా. అరే చీ వెంకటరెడ్డి ఇంకా స్థాయి దిగజారి మాట్లాడుతున్నా, ఎంఓ గుర్చుకొని five percentage twenty five percent కూడా ఫైవ్ పర్సెంట్ వర్క్ చేసినటువంటి కంపెనీలు ఒక్క ఏళ్ల మీద ఒక్క పది కంపెనీలు చెప్పరా నువ్వు మొగోడివైతే. ఊరికే కూర్చుకొని సొల్లు కోతలు చెప్పుకుంటా మీడియా ముందుకు వచ్చి అప్పుడెప్పుడో విశాఖపట్నంలో పెట్టారు పదమూడు లక్షల కోట్లని, ఆ కోట్లు ఎడిపోయినాయి, ఆ కోట్లు పెడతా ఉన్నటువంటి ఆ కూలినా కొడుకులు ఎడిపోయారో తెలియదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చివరికి మొండి చేయి మిగిలిచ్చారు. కానీ నువ్వు మాత్రం ఏ కంపెనీ వచ్చినా అది మా అన్న తెస్తున్నాడు, అది మా అన్నతో సంబంధం ఉంది, మా అన్నతో ఎంబో గురుచుకున్నారు, మీ అన్నతో పారిశ్రామికవేత్తలు భేటీ అయ్యారు, మీ అన్నను చూసి కాదు లేకపోతే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలని కాదు, మీ అన్న ఇచ్చిన ఆఫర్ నాకు జే ట్యాక్స్ కట్టండి మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పి మీ అన్న ఇచ్చినటువంటి ఆఫర్ని చూసి వాళ్ళు కలిసి అరే ఒక ముఖ్యమంత్రి లేకపోతే ఒక రాష్ట్రానికి బ్రోకరా ఇలాంటి పనులు చేస్తున్నాడని చెప్పేసి తూ అని మొహం మీద చూసుకొని కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి రాకుండా మొహం చాటేశాయి. సిగ్గు లేకుండా గాసెద్దు ముండా కొడక ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు క్రెడిట్ చోరీ, లోకేష్ క్రెడిట్ చోరీ, అసలు పెద్ద చోరుగాళ్ళు చోరుసాలేగాళ్ళు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. రాష్ట్రంలో ఉన్నటువంటి దొంగలంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. మాట్లాడటానికి సిగ్గుండాలరా, నైతిక విలువ ఉండాలరా, పనికి మాలిన సన్నాసి వెధవా.